పొదుపు లక్ష్మి మహిళలకు వాలంటీర్ల వ్యవస్థ ద్వారా విద్యా బోధన అందించేందుకు జిల్లా ఇన్ఛార్జ్ ఉల్లాస కార్యక్రమం అధికారి ఆది నరసింహులు తెలిపారు. కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గం కోసిగి మండల కేంద్రంలోని శ్రీ శక్తి భవనం నందు ఏపీఎం సత్యమ్మ ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కర్నూలు జిల్లా ఇన్ఛార్జ్ ఉల్లాస కార్యక్రమం అధికారి ఆది నరసింహులు హాజరయ్యారు. ముందుగా కార్యక్రమానికి వచ్చిన వాలంటీర్లకు బుక్స్ పంపిణీ చేశారు. ముందుగా ఏపీఎం సత్తమ్మ మాట్లాడుతూ కోసిగి మరియు గ్రామీణ ప్రాంతంలో ఉన్న మహిళలందరికీ ప్రతిరోజు సాయంత్రం సమయంలో 2 గంటల పాటు చదువు నేర్పించి వారిని ప్రయోజకంగా చేసే బాధ్యత మీకు ఎంతైనా ఉందని ఆమె బుకీపరులకు మరియు నూతనంగా ఏర్పాటు చేసిన వాలంటీర్లకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సీసీలు నారాయణ, వెంకటేష్, జయన్న, గ్రామస్థాయి నాయకులు పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా మా ఆంధ్ర న్యూస్ ఛానల్తో జిల్లా ఇన్ఛార్జ్ ఉల్లాస కార్యక్రమం అధికారి ఆది నరసింహులు మాట్లాడబోతున్నారు. చూస్తూనే ఉండండి మా ఆంధ్ర న్యూస్ను.
నమస్కారం. నా పేరు ఆది నరసింహ, సూపర్వైజర్, వయోజన విద్యాశాఖ, కర్నూలు జిల్లా. ఈరోజు కోసిగి మండలంలో వాలంటరీ టీచర్లకు ఉల్లాస్ ప్రోగ్రాం తరపున ఒకరోజు మండల స్థాయి శిక్షణ కార్యక్రమం జరుగుతూ ఉంది. భారతదేశంలో కోసిగి మండలంలో అక్షరాస్యత శాతం చాలా తక్కువగా ఉన్నందువల్ల ఈ కోసిగి మండలాన్ని అక్షరాస్యతలో ముందుకు తీసుకెళ్లడానికి ఈ ప్రాజెక్టు కింద సెలెక్ట్ చేయడం జరిగింది. అందులో భాగంగా కోసిగి మండలంలో టోటల్గా 3200 మందిని నిరక్షరాస్యులను సెల్ఫ్ హెల్ప్ గ్రూప్లలో గుర్తించడం జరిగింది. అందులో 320 మంది వాలంటీర్ టీచర్లకు సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఆ 320 మందికి మొదటి దఫాలో కోసిగి మండలంలో ఈ ఉల్లాస్ ప్రోగ్రాం తరఫున వయోజన విద్యాశాఖ ఆధ్వర్యంలో, సెర్ఫ్ శాఖ ఆధ్వర్యంలో ఫస్ట్ సారి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఇది రెండో దఫా వాలంటీర్ టీచర్లకు ట్రైనింగ్ ఇవ్వబోతున్నాము ఈరోజు. ఈ ట్రైనింగ్లో ఉల్లాస్ ప్రోగ్రాం సంబంధించి 3 అక్షరాస్యతలు సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ సభ్యులకు, అభ్యాసకులకు 3 అక్షరాస్యతలను ఎలా నేర్పించాలా అనే దాన్ని ఈరోజు వాలంటీర్లకు ట్రైనింగ్ ఇవ్వబోతున్నాం. ఆ ఉల్లాస్ ప్రోగ్రాంలో 3 అక్షరాస్యతలు ఏంటంటే fundamental literacy, financial literacy, digital literacy. ఈ ఫండమెంటల్ లిటరసీలో అభ్యాసకులు వర్ణమాల, ఒత్తులు, కాగుణితాలు, అలాగే చిన్న చిన్న పదాలు నేర్చుకుంటారు. అలాగే గణితంలో కూడా 1 నుంచి 50 వరకు లేకుంటే 100 వరకు అంకెలు నేర్చుకొని చిన్న చిన్న కూడికలు, తీసివేతలు ఇవి కూడా నేర్చుకుంటారు. అలాగే ఫైనాన్షియల్ లిటరసీలో ఈ పొదుపు గ్రూప్లో ఎన్నో రకాలైన లోన్లు అందజేస్తుంది గవర్నమెంట్. ఈ లోన్లకు సంబంధంగా ఎంత డబ్బు మన పొదుపు లక్ష్మి గ్రూప్ వస్తూ ఉంది, అలాగే ఆ డబ్బులను నెల నెలకు ఎంత కట్టాలి, వచ్చిన డబ్బు 10 మంది ఎంతెంత పంచుకోవాలి, నెక్స్ట్ ఈఎంఐ రూపంలో ఎన్ని నెలలు కట్టాలి అనే ఆర్థిక అక్షరాస్యతను, ఆ అంశాలను వీళ్లకు నేర్పించబోతున్నాం. అలాగే డిజిటల్ అక్షరాస్యతలో ఫోన్లలో క్యూఆర్ కోడ్ను ఎలా స్కాన్ చేయాలి, అలాగే ఆన్లైన్లో సేవలు ఎలా ఉపయోగించుకోవాలి, మొబైల్లో యాప్లు వాట్సాప్ కానీ యూట్యూబ్ కానీ, నెక్స్ట్ అలాగే గూగుల్లోకి వెళ్ళి ఎలా సెర్చ్ చేయాలి అనే అంశాలు వీళ్ళకు నేర్పించబోతున్నాం. ఈ కార్యక్రమము ఈ వాలంటరీ టీచర్ల ద్వారా అభ్యాసకులకు ప్రతిరోజు వారి వారి గ్రామాల్లో సాయంత్రం 5 నుంచి 7 గంటల వరకు, అంటే 2 గంటల వరకు ప్రతిరోజు వీళ్ళు క్లాస్ తీసుకుంటారు. క్లాసెస్ రన్ అవుతాయి. ఈ వయోజన విద్యాశాఖ సెంటర్ను ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ ఎడ్యుకేషన్ సెంటర్ అంటే ఈ వయోజన విద్యాశాఖ సెంటర్లో ప్రతిరోజు 10 మంది వచ్చి వాలంటీర్ టీచర్ దగ్గర చదువు నేర్చుకొని ముందుకెళ్తారు. అలాగే ఈ కార్యక్రమము జనవరి 23 అంటే రేపులా ఎల్లుండి నుంచి స్టార్ట్ కాబోతుంది. ఈ కార్యక్రమం జనవరి 23 నుంచి మార్చి 29 తేదీ వరకు రన్ అవుతుంది. దీని షెడ్యూల్ జనవరి 23 నుంచి మార్చి 29 వరకు. ఈ మార్చి 29వ తేదీ తర్వాత NIOS అనే ఒక సంస్థ ద్వారా వీళ్లకు అభ్యాసకులందరికీ ఎంతవరకు చదువు నేర్చుకున్నారో అనేది ఒక టెస్ట్ పెట్టడం జరుగుతుంది. ఈ టెస్ట్లో వాళ్ళందరూ పాస్ అయితే వాళ్ళందరికీ ఒక సర్టిఫికేట్ అందజేస్తాము. ఆ సర్టిఫికేట్ 5వ తరగతి పాస్ అయినట్టు దానికి ఈక్వల్, 5వ తరగతికి ఈక్వల్ అయిన ఒక సర్టిఫికేట్ మేము అందజేస్తాము. ఆ సర్టిఫికేట్ ఉపయోగించి వీళ్ళు భవిష్యత్తులో ఏదన్నా స్వీపర్ పోస్టులు కానీ, నెక్స్ట్ అటెండర్ పోస్టులు కానీ, 5వ తరగతి క్వాలిఫికేషన్తో ఏదైనా పోస్టులు గవర్నమెంట్ నోటిఫికేషన్ ఇస్తే దాంట్లో అప్లై చేసుకొని ఆ పోస్టును పొందడానికి ఆస్కారం.